Audio Jungle.
Mahabubnagar T S iPASS కింద పరిశ్రమల స్థాపనకు వచ్చిన అన్ని దరఖాస్తులకు నిర్దేశించిన సమయంలోగా అనుమతులు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. బుధవారం కలెక్టర్ కార్యాలయంలోని తన ఛాంబర్లో నిర్వహించిన టీఎస్ ఐపాస్ టీ ప్రైడ్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పరిశ్రమల ఏర్పాటుకు వచ్చిన అన్ని దరఖాస్తులను కాలుష్య నియంత్రణ మండలితో సహా సంబంధం ఉన్న అన్ని శాఖలు పరిశీలించి సకాలంలో అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. టీ ప్రైడ్ కింద షెడ్యూల్డ్ కులాల తెగలకు సంబంధించి నాలుగు ట్రాన్స్పోర్ట్ విభాగంలో దరఖాస్తు రాగా వాటికి అనుమతులను మంజూరు చేస్తూ సమావేశం తీర్మానించింది. ఇదివరకే పంచాయతీల పరిధిలో ఏర్పాటు చేసిన పౌల్ట్రీ ఫార్మా యూనిట్లకై వచ్చిన దరఖాస్తులన్నింటినీ ఒకసారి పూర్తి స్థాయిలో పరిశీలించి ఇంకా అవసరమైన డాక్యుమెంట్లు, ఇదివరకు ఇచ్చిన అనుమతులు పరిశీలించిన మీదట అనుమతులు ఇవ్వాలని చెప్పారు.
వాళ్ళకి మనం షార్ట్ ఫాల్కి క్వరీ రేజ్ చేసినాక ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది, మనకు కూడా కనపడుతుంది సార్.
సరే, మనం ఇప్పుడు will not
madam ఇది
from P C Bs data from
కింద
ఈ ఫోర్ ఉన్నాయి మీవి చెక్ చేసి please let us know the status clear within the time.
Definitely, sir.
Roppalli ఇంకొకటి ఉంది, రువాన్.
దీనికేమో వన్ వన్ వీక్ అయింది సార్ స్క్రూటినీ చేయడానికి, అప్రూవల్కి మాత్రం వన్ మంత్
ఇది ఎక్కడైతే డిటిసిపి ఏరియాలోనా?
ఆ డిటిసిపి
డిటిసిపి ఏరియాలో గ్రామ పంచాయత్ ఆథరైజ్డ్ కాదు కదా ఇవ్వడానికి. ఇంకా almost ten people
ten sir, ten plan approval plan.
plan approval చేసి రెగ్యులరైజ్ చేయడం కానీ లేదా ఇంకేదైనా వే అవుట్ ఉందా? If very kind, please let me. So one day in advance you are telling.